ఓకే, ఇక్కడి భోజన సోదరులందరికీ జై భీములు. కర్పూరీ ఠాకూర్ జయంతి సందర్భంగా నివాళులు అర్పిస్తూ ఈ కార్యక్రమం రెండు వేల ఇరవై నాలుగులో మా కార్యాలయంలో నిర్వహించడం జరిగింది. అప్పుడు కొంతమంది సోదరులు కూడా ఇచ్చే జరిగింది, ద్వారాలు వారు ఇంకా కొంతమంది వచ్చారు. ఏదేమైనా కూడా లీడ్ తీసుకుని ఈ కార్యక్రమం పెట్టడం అనేది సంతోషం. అదేవిధంగా మన జాతులకి అంటే మన మన పూర్వీకులు ఎంత గొప్ప వాళ్ళు ఉన్నారా అంటే కర్పూరీ ఠాకూర్ గారి గురించి ఈ రోజు జయంతి నిర్వహిస్తున్నారని, లేదా ఇరవై నాలుగులో ఆయనకి భారతరత్న రావడం, ఆ తర్వాత మన వాళ్ళందరూ కూడా అంటే మన వాళ్ళే కాదు ఆధిపత్య వర్గాల ద్వారా వారి గురించి తెలుసుకోవడం, మనకి అవైలబుల్ గా ఉన్న గూగుల్ కానీ యూట్యూబ్ కానీ వీటి ద్వారా తెలుసుకోవడం. సర్వసాధారణంగా అవన్నీ తెలుసుకున్న తర్వాత మనకి ఏమనిపిస్తుంది అంటే ఆ రోజుల్లో ఆయన అంత సింప్లిసిటీగా ఉన్నారు అంటే ఈ రోజు నాటి ఈ రోజే మేధో మేధోపరమైన మనుస్మృతి అంటే మేధోపరమైన వివక్ష చాలా రెట్లు ఎక్కువగా ఉంది. ఇక ఆ రోజుల్లో అయితే భౌతిక భౌతికం కూడా మనుస్మృతిని వందకి వంద శాతం ఇంప్లిమెంట్ చేసే రోజులు ఆ రోజులు. మరి అటువంటి రోజుల్లో మన వర్గాలకి చెందిన వారు ఏ విధంగా అసలు రాజకీయంగా ఆ స్థాయికి వెళ్ళారు అంటే పంతొమ్మిది వందల యాభై రెండులో అంటే మొట్టమొదటి సార్వత్రిక ఎన్నికలు ఎప్పుడైతే వచ్చినాయో అప్పుడు ఎమ్మెల్యే గెలిచి ఆ తర్వాత అంటే నైన్టీన్ సెవెంటీలో మొదటిసారి ఆయన సీఎం అయ్యి ఆయన ఏడు నెలల చేయనిస్తే మళ్ళీ ఆ తర్వాత సెవెంటీ సెవెన్ ఆ టైంలో మళ్ళా ఒక సుమారుగా ఒక రెండు సంవత్సరాల పాటు సీఎం గా వచ్చి ఆయన ఉన్న టైంలో మనకి రిజర్వేషన్ సంబంధించి రిజర్వేషన్స్ ని ఇంప్లిమెంట్ చేయడం కానీ మరి చూడ అసలు రాజకీయం అంటే ఇప్పుడు ఏ పరిస్థితుల్లో ఇప్పుడంతా కూడా డబ్బు మీద నడుస్తూ ఉంది.
సార్ సార్
ఆ రోజుల్లో కేవలము వివక్ష, అదే విధంగా ఆ కులాలు కులాల మధ్యలో ఉన్న వైషమ్యాలు ఇటువంటి అన్ని అటువంటి ఇటువంటి ఎదుర్కొని అసలు ఏ రోజు ఆ రోజు ఏ విధంగా నిలబడగలిగారు, అదే విధంగా అంత నిజాయితీగా ఉండగలిగారా?
ఉన్నా సార్, కొంచెం బయటకు వచ్చాను. ఒక ఎన్నింటికి సార్? సార్ రేపు ఊరు వెళ్తున్నాను సార్ ఏడింటికి. ఈవినింగ్ ఉంటాను, ఈవినింగ్ మధ్యాహ్నం వచ్చేస్తాను.
ఇప్పుడు ఆస్ట్రేలియా వెళ్ళినప్పుడు ఆయన పరిస్థితి కానీ అంటే కోర్టు విషయంలో, అదే విధంగా ఆయనకి చొక్కాలు బాగోకపోతే షర్టు బాగోకపోతే ఆయనకి డొనేట్ చేసినప్పుడు వాళ్ళ సీఎం రిలీఫ్ ఫండ్ కి ఆ అమౌంట్ ఇవ్వటం, లేదా వాళ్ళ కూతురు వివాహం చేసినప్పుడు అక్కడ ఉన్న పరిస్థితులు ఎవరిని రానివ్వకుండా వాళ్ళ ఊర్లో మాత్రం చేసుకోవడం, ఇవన్నీ రకరకాలుగా చూసుకున్నట్టయితే అది సాధ్యమా?
ఉంటా సార్. ఓకే సార్, ఉంటా సార్. ఇప్పుడు వచ్చేసినా పర్లేదు, మీ ఇష్టం. Okay sir, okay sir.
అయితే ఇప్పుడు మనం ఆలోచించాల్సింది ఏంటంటే మనం మరి ఈ రోజుల్లో మనం ఏం చేయగలం ఇప్పుడున్న పరిస్థితుల్లో? అంటే పరిస్థితులు మొత్తం మారిపోయినాయి. ఇప్పుడు నేను గత ఇరవై సంవత్సరాల నుంచి ఈ సామాజిక ఉద్యమాల్లో ఉన్నా, ఉద్యోగం చేసుకుంటూ కూడా ఉన్న సందర్భంలో ఒక్కొక్క నాయకుడిని ఒకసారి ఆ నాయకుడి గురించి ఆలోచించినా, ఆ పరిస్థితుల గురించి ఆలోచించినా, లేకపోతే కులాల గురించి ఆలోచించినా, వేదికల మీద మనం ఏం చెబుతుంది, మన మధ్యలో వివిధ కులాల మధ్యలో ఇప్పుడు నేను షెడ్యూల్ ట్రైబ్ షెడ్యూల్ ట్రైబ్ ఇప్పటికి కూడా ఇప్పటికి కూడా ఒక ఆరు శాతం రిజర్వేషన్ ఉంటే ఒక నాలుగు ఐదు శాతం ఇంప్లిమెంట్ అవుతుంది. అయితే ఈ చదువుకున్న వాళ్ళు లేదా ఆఫీసర్ స్థాయికి వచ్చిన వాళ్ళు లేదా రాజకీయంగా ఎదిగిన వాళ్ళు ఏమైనా మిగతా కులాలతో కలవగలుగుతున్నారా? అదే సందర్భంలో వీళ్ళే కలుపుకోగలుగుతున్నారా? లేదు ఒక ముగ్గురు నలుగురు కలిసినప్పుడు ఒక ఇద్దరు కులం అయ్యి ఉండి రెండు వాళ్ళు ఇద్దరు వేరే కులం అయితే అక్కడ సంభాషణలు వేది ఏ విధంగా జరుగుతూ ఉంటాయి, వాళ్ళ ముఖ కళ ఇది వాళ్ళ యొక్క ముఖ కవళికలు కానీ, లేదంటే వాళ్ళ యొక్క యాటిట్యూడ్ కానీ, మాట్లాడే విధానం కానీ, దగ్గరికి చేర్చుకునే విధానం కానీ ఒకసారి సైకలాజికల్ గా మనం ఆలోచించినట్లయితే ఎలా ఉంది? మరి ఇటువంటి పరిస్థితుల్లో మన మధ్యలో అంతర్గత అంతర్గత విభేదాలు లేవా? అంతర్గత వివక్ష లేదా? నిజంగా మనం ఏం చేయగలుగుతున్నాం? నిజంగా బహుజనులుగా ఈ రోజు మనం బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ అనుకుంటా ఉన్నాం. దీనికి బాగా ప్రజల్లోకి కాన్సెప్ట్ రావడానికి కాన్షీరామ్ గారు వర్క్ చేయడం, అంతకుముందు అంబేద్కర్ చేయడం, ఆ తర్వాత పూలే చేయడం. మరి అంబేద్కర్ గారు అంబేద్కర్ గారు పూలేని పూలేని గురువుగా గురువుగా స్వీకరించారు. చాలా మంది ఏమనుకుంటారంటే ఆ సభలో సమావేశాలు నిర్వహించినప్పుడు ఏమంటారంటే అసలు ఆయన దగ్గర చదువుకున్నారు అన్నారు. అసలు ఆయన ఎయిటీన్ నైన్టీలో చనిపోయారు. ఎవరు? మన పూలే గారు. ఈయన ఎయిటీన్ నైన్టీ వన్ లో పుట్టారంటే ఆరు నెలల తర్వాత పుట్టారు. కానీ ఆయన భావజాలాన్ని, ఆయన పుస్తకాన్ని, ఆయన గులాంగిరిని చూసి చదివి ఆయన నా గురువు అని చెప్పేసి ప్రకటించారు. కానీ ఒకటి ఈ రోజున అంటే నేను ఒక బహుజనవాది బహుజనవాదిగా అంటే కేవలం నేను ఏదో ఎస్టీ వర్గానికి చెందినవాడిని నేను, లేకపోతే ఎస్సీ ఎస్టీకి ఈ వర్గానికి చెందినవాడిని కాకుండా బహుజన మరియు ప్రజాస్వామ్యవాదిగా నేను ఈరోజు మాట్లాడుతున్నప్పుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పూలే గారిని గురువుగా స్వీకరించినప్పుడు ఈ బీసీ వర్గాల్లో కూడా కొంతమంది బాబాసాహెబ్ అంబేద్కర్ అంబేద్కర్ని తన సొంత మనిషిగా ఎందుకు భావించట్లేదు? అదేవిధంగా మాట్లాడుతున్నప్పుడు లోతులకు వెళ్ళి ఉపరితలం మీద కాకుండా లోతులకు వెళ్ళి మాట్లాడే సందర్భంలో మళ్ళీ ఆయన్ని ఒక కులానికో పరిమితం చేసి, లేదంటే రకరకాల విశ్లేషణ చేసి, ఫర్ ఎగ్జాంపుల్ ఎవరు ఏమనుకోవద్దు, చాలా చోట్ల ఈ మాట నేను విన్నా, అయితే అంబేద్కర్ గారు బీసీల కోసం ఏమీ చేయలేదు అని. అసలు రాజ్యాంగం చదివితేగా రాజ్యాంగం చదివితే కదా, త్రీ సెవెంటీ ఆర్టికల్ చదివితే కదా. అదేవిధంగా ఆయన three forty sorry three forty article three forty article అనేది చదివితే కదా. అదేవిధంగా వారు న్యాయశాఖ మంత్రి పదవికి రాజీనామా చేయడానికి గల ప్రధానమైన కారణాలు ఒక మూడు ఉన్నాయి. ఆ మూడింటిలో ఏంటి? త్రీ ఫార్టీ ఆర్టికల్ ని ఆధారంగా చేసుకుని ఒక కమిషన్ ఏర్పాటు చేయండి, ఈ బీసీ వర్గాలకి ఖచ్చితంగా రిజర్వేషన్స్ ఇవ్వాలి అని చెప్పేసి చేసినప్పుడు అది కూడా ఒక పాయింట్ కాదు. అదే విధంగా హిందూ కోడ్ బిల్లుని ఆ రోజున పార్లమెంట్ లో ప్రవేశపెట్టినప్పుడు దాన్ని వ్యతిరేకించబట్టే కదా. ఇవన్నీ ఇటువంటి నాలుగైదు రకాలు ఉన్నాయి. కాబట్టి వీటిని మనం లోతుల్లోకి అర్థం చేసుకోవాలి. అదేవిధంగా కర్పూరి ఠాకూర్ అరవై అరవై నాలుగు సంవత్సరాలే జీవించారు. అదేవిధంగా పూలే గారు అరవై సంవత్సరాలు జీవించారు. కార్ల్ మార్క్స్ కూడా అరవై జీవించారు. అదేవిధంగా మన బాబాసాహెబ్ అంబేద్కర్ కూడా అరవై సంవత్సరాలు జీవించారు. కొంతమంది మాట్లాడుతూ మాట్లాడుతూ ఏమంటారంటే ఇప్పుడున్న సమస్యల్ని తీసుకొచ్చి అసలు ఈ రాజ్యాంగం వల్ల ఈ పరిస్థితులు ఎలా ఉన్నాయండి, రాజ్యాంగం అంబేద్కర్ సరిగ్గా రాయలేదండి, మూడు వందల అరవై ఎనిమిదో ఆర్టికల్ ఎందుకు పెట్టారు, కాలమాన పరిస్థితుల ప్రకారం రాజ్యాంగాన్ని మనకు అనుకూలంగా మార్చుకోవడానికి గుర్తించారు. అదే విధంగా వాళ్ళు జీవించిన కాలం ఒక అరవై ఐదు సంవత్సరాలు అయితే వాళ్ళు ఈ సమాజం కోసం పనిచేసింది ఒక ముప్పై ఐదు నలభై సంవత్సరాలు అయితే ఈ కోట్లాది మంది తరతరాలుగా వందలాది సంవత్సరాలుగా వాళ్ళ ఉనికిని అస్తిత్వాన్ని గుర్తిస్తూ మొత్తం వాళ్లే సాధించి పెట్టేసే టైం అక్కడ ఉంటుందా?
ఆ పరిస్థితులు ఉన్నాయా? ఇవన్నీ ఆలోచించుకోవాలి. ఒకవేళ ఒకవేళ మనం ఆలోచించినట్లుగా ఆలోచించినట్లుగా పూలే గారు, అంబేద్కర్ గారు, కర్పూరి ఠాకూర్ మరొకరు మరొకరు తప్పు అని భావిస్తే మనం ఇప్పుడు ఏం చేయాలని ఆలోచించాలి తప్ప వాళ్ళల్లో ఉన్న మైనస్లు లేకపోయినా మన పరిమితమైన జ్ఞానంతో వాళ్ళు ఏదో తప్పు చేశారని చెప్పేసి భావిస్తే మనం ఒక తాటి మీద రాగలమా? ఈ రోజున ఆధిపత్య వర్గాలు ఉన్నట్లయితే వాళ్ళు ఒక చోట కూర్చుంటే ఏ విధంగా ఆలోచిస్తారు, ఏ విధంగా వాళ్ళు బలోపేతం అవుతారు, వాళ్ళ లక్ష్యాలు ఏ విధంగా ఉన్నాయో ఆలోచించాలి. అదే మన బహుజనుల్లో అంటే ఇక్కడ ఎస్టీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు అందుకు కాదు, ఈ నలుగురు ఒకటే. వీళ్ళల్లో వందకి తొంభై తొమ్మిది శాతం ఆలోచన విధానం ఒకటే. కాకపోతే నాలుగు వేల సంవత్సరాలుగా ఈ దేశంలో ఉన్న ఏదైతే ఆధిపత్య భావజాలము బ్రాహ్మణిజం ఉందో వాటి వల్ల మనం మానసికంగా దూరం అయిపోయింది తప్ప మంగళ, ఎరుకుల, యానాది, మాల, మాదిగా ఏ పెద్ద తేడా ఏం లేదు. మనుషుల్లో ఫిజికల్ గా చూసినా కూడా నైన్టీ పర్సెంట్ తేడా ఏం లేదు. మన సామాజిక, ఆర్థిక, రాజకీయ, సాంస్కృతిక తదితర చూసినా ఏమి లేదు. కేవలం మన మైండ్స్ లో నిచ్చెన మెట్ల వ్యవస్థలో నేను ఎక్కువ, వాడు ఎక్కువ ఏమీ లేదు. అందరూ ఒకటే, ఒకే స్థితిలో ఉన్నాం. ఇక్కడ మానసికమైన ఏదైతే రుగ్మతల్ని మనం కూడా, నేను కూడా అలా ప్రతి ఒక్కరు భావించి మనం వాటిని సరి చేసుకుంటేనే ఈ దేశంలో బహుజన రాజ్యాధికారం, స్వతంత్ర బహుజన రాజ్యాధికారాన్ని స్థాపించుకోగలుగుతాం తప్ప వేరేదేమీ లేదు. అయితే ఇప్పుడు ఈ పరిస్థితుల్లో ఈ ఈ రాజ్యాధికారాన్ని సాధించాలనుకుంటే ఒక సంఘాన్ని చూడండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నాకు అన్ని సంఘాల పట్ల అవగాహన ఉంది. న్యాయ బ్రాహ్మణ సంఘం ఉంది. ఏలూరులో న్యాయ బ్రాహ్మణ సంఘంలో రెండు సంఘాలు అవసరమా, మూడు సంఘాలు అవసరమా, లేకపోతే దాంట్లో మన మనకి గ్రూపులు అవసరమా అంటే వీటిలన్నింటినీ కూడా దగ్గర చేస్తే ఒకటే కాదు, ప్రతి కులంలో కూడా ఇదే ఉంది. కాబట్టి ఒకరిని విమర్శించడం ఏలు చూపించడం కాదు. ఎందుకంటే న్యాయ బ్రాహ్మణ కేంద్రంగా ఈ రోజు మనం చేస్తున్నాం కాబట్టి ఇక్కడ ఈ కర్పూరి ఠాకూర్ జయంతిని ఈ విషయాలు చెప్తున్నాం. అసలు కర్పూరి ఠాకూర్ జయంతి అనేది మనము అవకాశం ఉంటే అందరితో కలిసి పెద్ద ఎత్తున చేద్దాం. నేను ఇరవై నాలుగులో ప్రయత్నం చేశా, ప్రయత్నం చేస్తే నేను ఆ రోజు చాలా బాధపడ్డా. అంటే ఒక ఎస్టీగా, అంటే నేను ఎస్టీగా భావించకుండా ఒక బహుజనవాదిగా భావించి కర్పూరి ఠాకూర్ జయంతిని చేయడం కోసం వంద మందికి ఫోన్ చేస్తే ఆ రోజు పెద్దలు కూడా వచ్చి వెళ్ళారు. అయితే ఆ రోజు చూసినట్లయితే నాకు అనిపించింది ఇది అనమాట. అంటే నన్ను ఎస్టీగానే చూస్తున్నారు తప్ప ఒక బహుజనవాదిగా, ఒక ఆఫీసర్గా, ఒక అంటే ఇవన్నీ స్టడీ చేసి, అంటే నా వ్యక్తిగత సమయాన్ని, కుటుంబ సమయాన్ని, డబ్బుని వీటన్నిటిని కూడా నేను సమాజానికి ఖర్చు పెడతానంటే నేను సమాజంలో ఉన్న బహుజనులకు ఒక రిప్రజెంటేషన్ ఇస్తూ ఈ రోజున కర్పూరి ఠాకూర్ గారి జయంతి చేస్తుంటే ఈ రోజున నేను అన్ని వర్గాలను పిలిస్తే బీసీలో ఒక నలుగురు వచ్చారు, ఎస్సీలో ఒక నలుగురు వచ్చారు, ఎస్టీలో ఒక పది మంది వచ్చారు. అంటే ఏంటి, నేను ఎస్టీ కాబట్టి నేను ఒక సమావేశం కండక్ట్ చేస్తే నా కులపు వాళ్ళు వచ్చారు అంటే చూసుకోండి ఇది ఇలా ఉందనిపించింది. ఆ రోజు చాలా బాధ కలిగింది. నేను ఎల్వి గారికి కూడా, లంకా గారికి కూడా ఆ రోజు ఫోన్ చేయడం జరిగింది. వారు కొన్ని పరిమితులు వాళ్ళు రాలేకపోయారు. కాబట్టి వీటన్నిటిని కూడా మనము లోతుగా ఆలోచన చేస్తే ఈ తరాలు కాకపోయినా రాబోయే తరాల్లో అయినా కూడా కొంత రాజకీయంగా మార్పు రాకపోతే ఏం ఉపయోగం ఉండదు. అందుకనే కదా బాబాసాహెబ్ పొలిటికల్ పవర్ అనేది మాస్టర్ అని చెప్పింది. కాబట్టి ఏదైనా టాప్లో అదే సరే. ఇప్పుడున్న పరిస్థితులు, మన ఎగ్జిస్టెన్స్, రకరకాల విషయాలు ఇవన్నీ చూసుకుని ఎవరు ఏ పార్టీతో ఏమున్నా ఎక్కడున్నా పరిస్థితులు ఏమైనా అంటే, మరి ఇదే సందర్భంలో ఫర్ ఎగ్జాంపుల్ ఆయన వైసీపీ వైసీపీలో ఉన్న, గతంలో ఇప్పుడు టీడీపీలో ఉన్నా, ఎక్కడున్నా కూడా నా ముందు కూడా ఆయన విమర్శించిన పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఈ రోజున ఎగ్జిస్టెన్స్గా ఉండాలంటే కొంతమంది ఒక పిడివాదంగానో మొండివాదంగానో లేదా పటిష్టమైన బహుజనవాదంలో పనిచేస్తూనే కొంతమంది మన హక్కులు కాలరాయకుండా ఉండడం కోసం, కనీసం మన వాడిని అక్కడ కూడా వినిపించడం కోసం, అది ఆధిపత్య భావజాలమైన బీట ఏదైనా సంఘాలు కావచ్చు లేదా పార్టీలు కావచ్చు, అక్కడైనా పనిచేస్తూనే మన మైండ్లో మాత్రం ఏ రోజుకైనా కూడా మన స్వతంత్ర బహుజన రాజ్యాంగాన్ని స్థాపించడం కోసం నా జీవితంలో నేనేం చేయగలని చెప్పేసి ఆలోచించాలని తెలియజేసుకుంటూ ఈ బహుజన కార్యక్రమంలో నన్ను కూడా ఇన్వాల్వ్ చేసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. Thank you. జై భీమ్, జై భారత్. జై భీమ్, జై భారత్. Thank you.